మళ్ళీ వర్షాలు యాడ్లో. ఈ వర్షాలు ఏందో వరం ఏ టైం ఇది ఏ టైంలో పడాలో తెలియనట్టు ఉందన్నమాట. ఈరోజు ఉదయం నాలుగు నుంచి ఏడింటి వరకు పడింది. అక్కడి నుంచి అది లేదు. పెద్ద వర్షం అయితే కాదు, చిన్న చిన్న చినుకులు అనమాట. అలర పెడతాక మనుషులు. అయితే మార్కెట్ ఈరోజు కూడా నిన్న ఇవాళ పోయిన వారం మీద ఈ వారం అయితే కొంచెం స్లోగా నడుస్తుంది. కాకపోతే కొనుగోలు బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని రకాలు అయితే మంచి రేట్లు అడుగుతున్నారు. ఆల్రెడీ ఇవాళ చాలా వీడియోలు తీశాను. ఒక క్వాలిటీ ఉంది, సూపర్ సూపర్ టాప్ రేట్ వేశారు మార్కెట్లో ఇవాళ ఒక క్వాలిటీ కౌంటర్ సేల్కి. అలాగే ఏ క్వాలిటీ ఎట్లా పడింది ఏందనేది మరి కాసేపట్లో ఫుల్ వీడియో పెడతాను. ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల ఇరవై నాలుగు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం. రేపు అలాగే క్రిస్మస్, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు రేపు కూడాను. అయితే ఈ వీడియో చూసిన వారు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే చూస్తే వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ అనమాట. ప్రతి ఒక్క వివరంగా క్వాలిటీలు అన్నీ మీకు చెప్తా, ఏ క్వాలిటీ ఎట్లా పడింది ఏందనేది ఫుల్ వీడియోలో చెప్తానండి. ఆ ఫుల్ వీడియోలో అన్ని రకాల గురించి తెలుసుకోవచ్చు. ఆ వీడియో కానీ చూస్తే చూస్తున్నారు ఉదయాన్నే ఇలా గడబడి అడవిడిగా ఉండిద్ది ఇవాళ. Please like and subscribe and share friends.